హలో, నమస్తే. చాలా మంది బిజినెస్లో అనేక రకాల స్ట్రగుల్స్, మార్కెట్లో ప్రాబ్లమ్స్, సేల్స్లో ఇబ్బందులు, రెవెన్యూ రాకపోవటం, క్యాష్ లేకపోవడం, ఇలాంటి సమస్యల్లో ఎదుర్కొంటున్నారు. అయితే my friends, ఈ వీడియోలో మీరు eight ways to make your business thrive in hard times and beyond, అంటే ప్రస్తుతం ఉన్న మాంద్యం పరిస్థితుల్లో కరోనా వలన కావచ్చు, లేదా ఓవరాల్గా ఎకానమీ పడిపోవటం వలన కావచ్చు, రేపొద్దున ఇంకో సమస్య రావచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ఆల్రెడీ ఉన్న ఆ ఆ బిజినెస్ యొక్క కంటిన్యూటీ దెబ్బతినకుండా, ఇబ్బందులు పడకుండా మనం సక్సెస్ కావాలి అంటే, ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు, ఒక మాంద్యం వచ్చినప్పుడు, ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు మనం ఎలా ఫిగర్ అవుట్ చేసుకోవాలి, ఏ విధంగా సక్సెస్ అవ్వాలి అనే అంశాన్ని తెలుసుకోవడం కోసం ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. నా పేరు చంద్ర, నేను మీ సేల్స్ సక్సెస్ కోచ్ని. So my friends, let us get into the video. Okay okay so before I go to ఒక స్టెప్ చూద్దాం. మొత్తం ఎనిమిది విషయాలు. నంబర్ వన్, వ్యారియర్గా థింక్ చేయటం. సో వ్యారియర్గా థింక్ చేయటం అంటే ఏంటి? వ్యారియర్గా థింక్ చేయటం అంటే మీరు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ ఏదో మాంద్యం వచ్చేసింది, నా కంట్రోల్లో లేదు అని ఆలోచించడం, నా చేతిలో లేదు, నా బిజినెస్ నా చేతిలో లేదు, పరిస్థితులే బాగలేవు, ఎవరికీ బాగలేవు అని ఆలోచించడం కాకుండా ఉన్నదాన్ని యాక్సెప్ట్ చేసి నెక్స్ట్ మనం ఏం చేయాలి అని చెప్పి ఆలోచించడం. అదేవిధంగా అందరికంటే ముందు ఆ సమస్యలో, ఆ ఫీల్డ్లో, ఆ మార్కెట్లో, మీ బిజినెస్లో మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకొని వన్ హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని what next అనే దాని మీద మీరు ఫోకస్ చేయండి. Number two, take control of your cash flow. మీకు every day, every week, every month వచ్చే డబ్బులు ఎంత, సేల్స్ ద్వారా కానివ్వండి, అప్ సెల్లింగ్ ద్వారా కానివ్వండి, డౌన్ సెల్లింగ్ ద్వారా కానివ్వండి, అనేక రూపాల్లో మీకు వచ్చే డబ్బు ఎంత, దానిని మీరు టోటల్ ఎంత రావాలనుకుంటున్నారు, ఎంత వస్తుంది, దాన్ని మీరు రివ్యూ చేస్తున్నారా, మళ్ళీ మీరు చేయాల్సిన పేమెంట్స్ ఎన్ని, ఇవన్నీ చూసుకొని మీకు వచ్చే డబ్బుని వీలైనంత వరకు బెటర్గా, ఈజీగా, వాళ్ళకి మీకు ఇబ్బంది కాకుండా ఫ్లాలెస్గా వచ్చేలాగా, ఇబ్బందులు లేకుండా ఒక ప్రాసెస్ క్రియేట్ చేసుకోండి. మీరు ఇవ్వాల్సిన డబ్బుకి వీలైనంత వరకు టైం తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో క్యాష్ ఫ్లోలో ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. నంబర్ త్రీ, Invest in your client relationships. అంటే మీ క్లయింట్స్ తోటి మీరు రిలేషన్షిప్ మెయింటైన్ చేయటం. మీ దగ్గర ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాల నుంచి, ఎన్ని నెలల నుంచి బిజినెస్ చేస్తున్నారు? మీ చిన్న బడ్డీ కొట్టు కావచ్చు, లేకపోతే పెద్ద షాప్ కావచ్చు, లేదంటే ఫ్రీలాన్సర్ కావచ్చు, కంపెనీ ఓనర్ కావచ్చు, లేదా మీరు వేరే కంపెనీ యొక్క ఫ్రాంచైజీ తీసుకొని నడుపుతుండొచ్చు. No matter what kind of business you are, you do you have your customers data? Me customers data మీ దగ్గర ఉందా? మీ పెయిడ్ క్లయింట్స్ డేటా మీ దగ్గర ఉందా? మీ లీడ్స్ డేటా మీ దగ్గర ఉందా? లీడ్స్ ని కస్టమర్స్ గా చేయడం కోసం మీరు ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు? కస్టమర్స్ ని రిపీటెడ్ గా రావటం కోసం మీరు ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు? ఇలాంటి ఫోకస్ చేయాలి అంటే రిలేషన్షిప్, క్లయింట్తో రిలేషన్షిప్ బెటర్గా ఉండాలి. మరి సంవత్సరానికి కనీసం ఐదు సార్లు అన్న మీ ఫీల్డ్లో మీరున్న కస్టమర్స్ తోటి కనెక్ట్ అయ్యే ప్రయత్నం చేయాలి అని చెప్పి మార్కెటింగ్ గురుస్ చెప్తుంటారు. మరి మీరేం చేస్తున్నారు? Number four, build multiple revenue streams. నాకు ఒకటే ప్రొడక్ట్ ఉంది, అది అమ్మితే ఆ ఒకటి కొంటే డబ్బులు వచ్చేయంటూ, లేకపోతే లేదు. ఇలాంటి సిచ్యువేషన్లోంచి కళ్ళు తెరిచి మన బిజినెస్లో ప్రొడక్ట్ లైన్స్ క్రియేట్ చేయడం ద్వారా కానీ, అడిషనల్ సర్వీస్ని క్రియేట్ చేయడం ద్వారా కానీ, లేదా మన క్లయింట్ డేటాబేస్, మన రెగ్యులర్ క్లయింట్స్కి ఉపయోగపడే ఇంకొకటి ఏదన్నా అంశాన్ని, ఒక అడ్రస్, అంటే వాళ్ళ యొక్క అవసరాలను తీర్చే ప్రాసెస్ ద్వారా మనము ఏ విధంగా డబ్బు క్రియేట్ చేయొచ్చు అని మల్టిపుల్ రెవెన్యూ అంటే అనేక మార్గాల ద్వారా డబ్బు వచ్చే ప్రయత్నాలు చేయటం చాలా ఇంపార్టెంట్. నెంబర్ ఫైవ్, ఈ ఐదవది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు ఆల్రెడీ రియలైజ్ అయి ఉంటారు, చాలా బిజినెస్లు ఆన్లైన్లోకి మారిపోతున్నాయి. ఎంత ఏ బిజినెస్ అయినా సరే ఆన్లైన్ ద్వారా వీలైనంత వరకు టెక్నాలజీని ఉపయోగించుకోవటం ద్వారా, వీలైనంత వరకు కొత్తగా అప్గ్రేడ్ అవ్వటం ద్వారా ప్రజల అభిరుచులకు తగ్గట్టుగా మన ప్రొడక్ట్, మన సర్వీసు యొక్క టార్గెట్ ఆడియన్స్ ఎక్కడ దొరుకుతారో అక్కడికి మనం వెళ్ళి వాళ్ళ దృష్టిలో మన కాంపిటీటర్ కంటే బెటర్గా పొజిషన్ చేసుకోవడానికి కావాల్సిన పనులు మనం చేయాలి. దాంట్లో భాగంగా మీరు యూట్యూబ్ వాడతారా, లేదా ఫేస్బుక్ వాడతారా, లేదా ఫేస్బుక్లో డబ్బులు ఇచ్చి యాడ్స్ రన్ చేస్తారా, యూట్యూబ్లో యాడ్స్ రన్ చేస్తారా, మీ నంబర్స్ కస్టమర్ డేటా మొత్తానికి బల్క్ ఎస్ఎంఎస్ పంపిస్తారా, లేదా బల్క్ వాట్సాప్ మెసేజ్ని అఫీషియల్గా పంపించడానికి అవకాశం ఉందా, వాట్సాప్ వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఏపీఐ తీసుకుంటారా, స్పెషల్ మార్పులు చేర్పులతో కూడిన ఇది మీ కంపెనీ ద్వారా ఒక ప్రత్యేకమైన యాప్ క్రియేట్ చేయించుకుంటారా. అట్లా మీరు ఏ రకంగా అయినా కానీ విత్ ఇన్ మీ రీసోర్సెస్లో మీరున్న సిచ్యువేషన్లో మీ ఆడియన్స్, మీ టార్గెట్ ఆడియన్స్, టార్గెట్ కస్టమర్స్ ఆన్లైన్లో ఉంటే మీరు కూడా ఆన్లైన్లో ఉండేందుకు ఏం చేస్తారు అనేది ఆలోచించండి. Number six, focus on being on service. అంటే మీరు ఒక హెల్ప్ఫుల్ పర్సన్గా, సక్సెస్ఫుల్గా వాళ్ళ అవసరాలను తీర్చే వ్యక్తిగా వాళ్ళకి ఆ పర్టికులర్ సబ్జెక్టుకు సంబంధించి మీరున్న రంగంలో, మీరున్న బిజినెస్లో, మీరున్న మార్కెట్లో ప్రాబ్లం వస్తే మీరు ఇమ్మీడియట్గా మిమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు అనిపించేలాగా వాళ్ళకి రిసోర్స్ఫుల్గా ఫస్ట్ హెల్ప్ చేసే లక్షణంతో ముందుకెళ్ళండి. అందుకనే మనం మీకు అందరికీ తెలుసు లివరేజ్ the lockdown అని మన లాక్డౌన్ పెడుతున్న మొట్టమొదటి ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మనం ఒక ప్రోగ్రామ్ రన్ చేసాం. ఎందుకు? ఇప్పుడు ఇంటికాడనే ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి ట్రైనింగ్ డబ్బులు తీసుకొని ప్రోగ్రాములు చేసే కాకుండా మనం కూడా ఏదన్నా సర్వీస్ చేయటం ద్వారా వాళ్ళ పర్సనల్ డెవలప్మెంట్, ప్రొఫెషనల్ డెవలప్మెంట్ అంశాలు చెప్తూ వాళ్ళని లివరేజ్ చేయాలి, వాళ్ళ టైంని ఎఫెక్టివ్గా ఇంటి దగ్గర ఉండి రన్ చేసేలాగా హెల్ప్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఓకే, సో మీరు మీ రంగంలో ఏ అవసరం ఉన్నా వెళ్ళగలిగిన వ్యక్తిగా మిమ్మల్ని మీరు పొజిషన్ చేసుకోండి. ఆ విధంగా మీరు ఒక helpful, resourceful person, resourceful entity లాగా మీ కంపెనీ మారినప్పుడు ఆటోమేటిక్గా మీకు ఎక్కువ లాయల్టీ ఉంటుంది, కస్టమర్స్ వస్తారు. Number seven, get financing faster. ఒకవేళ మీ కంపెనీ యొక్క క్యాష్ ఫ్లోలో ఇబ్బందులు ఉండి మీకు డబ్బు అవసరం అని అనుకుంటే ఈ మాంద్యం మొదలవుతున్న కొత్తలోనే బ్యాంకర్స్ తోటి కానివ్వండి, గవర్నమెంట్కి సంబంధించి ఎలిజిబుల్ స్కీమ్స్ ద్వారా కానివ్వండి, వీలైనంత వేగంగా మీరు అమౌంట్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే నెలలు గడిచే కొద్దీ ఆ యొక్క రూల్స్ అనేవి స్ట్రాంగ్ గా మారిపోతాయి కాబట్టి ఆల్రెడీ ఇప్పటికే చాలా వరకు మార్పులు జరుగుతూ ఉంటాం, మీరు గమనించి ఉంటారు. Build your own business to sell it. అంటే మీ బిజినెస్ని అమ్మటం కోసం తయారు చేయండి. అంటే నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే మీ బిజినెస్ని కొంత బిల్డ్ చేసి అమ్మేసేయండి అని చెప్పటం లేదు, కానీ ఒకవేళ అమ్మాలి అంటే ఏ స్థాయిలో అయితే లాభం ఎక్స్పెక్ట్ చేసేలాగా మీ బిజినెస్ని మార్పులు చెయ్యాలో ఆ విధంగా మీ బిజినెస్లో లీడ్స్ కంటిన్యూగా వచ్చేలాగా, వచ్చిన లీడ్స్ మేనేజ్ అయ్యేలాగా, మేనేజ్ అయిన లీడ్స్కి ప్రాపర్ ఫాలోఅప్స్ అయ్యేలాగా, hot customers, cold customers, very cold customers, warm customers ఎవరో అర్థం చేసుకొని వాటిని మేనేజ్ చేసి హాట్ కస్టమర్స్కి అమ్మేలాగా, మిగతా వాళ్ళకి సరైన రిలేషన్షిప్ బిల్డ్ అయ్యేలాగా మీ బిజినెస్ని ఒక ఎంటైర్ సిస్టమ్ని బిల్డ్ చేయండి. ఈ విధంగా బిల్డ్ చేయడం ద్వారా మీ బిజినెస్లో ఈ ఎనిమిది పద్ధతుల ద్వారా కేవలం ఆర్థిక మాంద్యమో, కరోనా ఎఫెక్టో ఇంకోటో ఉన్నప్పుడే అని కాకుండా ఎప్పుడైనా సక్సెస్ అవటానికి కావలసిన విధంగా మీరు మీ బిజినెస్ లో తయారవుతారు. So my dear friends, so these are the eight ways. ఈ ఎయిట్ వేస్ ద్వారా, ఈ ఎనిమిది మార్గాల ద్వారా మీరు సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా పేరు Chandra, your sales coach. అమ్మటం చాలా సులభం ఎలాగో తెలిస్తే. I wish you all best. Have a great day.